Bhuvaneswar Chakravarthy, please subscribe my channel ఆయన గైడెన్స్. ఇదేంటంటే ఈ వీడియో నేను ఎందుకు చేస్తానంటే, ఈ మైక్రో మామూలు ఫోన్ ఉంటుంది కదా, అంటే రికార్డ్ చేసుకోవడానికి యూట్యూబ్లో కానీ మామూలుగా తీసుకోవడానికి నేను వాడుతుంటా కదా. సో దానికి మైక్రోఫోన్ కోసం దీన్ని యూజ్ చేస్తున్నా. ఇది ట్వంటీ మీటర్ రేడియస్లో కవర్ చేస్తుంది. ఇదేంటంటే ఇంతకుముందు ఇది వాడేవాని కానీ ఇది బ్యాటరీ బ్యాకప్ చాలా తగ్గిపోయింది. సో అది కాక సింగిల్ మైక్రోఫోన్ అనమాట. ఇప్పుడు ఏంటంటే డ్యూయల్ మైక్రోఫోన్ కనెక్ట్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే మనం మనతో పాటు రైతు మనతో ఉన్న రైతుతో కూడా యూజ్ ఇంటరాక్షన్ అవడానికి, ఆయన వాయిస్ కూడా క్లారిటీగా ఉండడానికి మనకు పాసిబిలిటీ ఉంటుంది. సో నేను ఈరోజు దీన్ని అన్బాక్స్ చేస్తున్నా, చూపిస్తాను మీకు ఎట్లా ఉంటుందని. ఇదిగోండి, ఇది ఉంది కదా. సో ఇది మ్యాక్, నేను ఇక్కడ దీన్ని ఎక్కడ కొన్నానంటే జియో మార్ట్లో కొన్నాను. నైన్ నైన్ హండ్రెడ్ రూపీస్ పడింది. సో అది సో దీంట్లో ఏంటంటే మామూలుగా ప్లగ్ అండ్ ప్లే చేసుకోవచ్చు అనమాట. ట్వంటీ మీటర్స్ రేడియస్ ఉంటుంది, ఆడియో బాగుంటుంది, వైడ్ కాంటాక్ట్ అన్ని దాంట్ల మీద పనిచేస్తుంది. ఈ టైప్లో ఉంటుంది అనమాట. మనకు స్పీకర్ అంటే మనము ఇక్కడ షర్ట్ దగ్గర పెట్టుకోవచ్చు. సో దీంట్లో ఫోర్ మోడల్స్ ఉన్నాయి. మనది ఎంకే జీరో నైన్ అనమాట. దీంట్లో ఏంటంటే సీ కేబుల్లా కనెక్ట్ చేసుకోవచ్చు ట్రాన్స్మిటర్ని. సో మైక్ని కనుక్కుంటే సారీ రిసీవర్ని, ట్రాన్స్మిటర్ అనేది ఇక్కడ ఇది. సో అలా పనిచేస్తుంది మనకి ఇది. ఇది ఏంటంటే మనకు దీని మీద ఫైవ్ థౌసండ్ రూపీస్ చూపించింది, కానీ నేను నైన్ హండ్రెడ్ రూపీస్ కొన్నాను. దానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా పెడతాను, ఒకసారి ఓపెన్ చేద్దాము దీంట్లో ఏమన్నా. సో ఇట్లా జస్ట్ చాలా సింపుల్గా ఇచ్చాడు బాక్స్ కూడా. సో ఏదో ఒక గిఫ్ట్ వచ్చాడు ఇచ్చాడు, ఏదో స్కాన్ చేసి మామూలు రివ్యూ ఇస్తే డబ్బులు ఇస్తామని చెప్పాడు. సో అది ఇది. సో ఇక్కడ చూడండి, ఈ టూ మైక్రోఫోన్స్ అంటే ఇది ట్రాన్స్మిటర్, దీంట్లోంచి ఆ వాయిస్ వెళ్తుంది. సో ఇది మనం ఇట్లా ప్రెస్ చేసామనుకోండి సిగ్నల్ ఆన్ అవుతుంది అనమాట. చూడండి, ఆన్ అయింది. సో ఇది రన్ వర్క్ అవుతున్నట్టు. సో నేను ఆఫ్ చేస్తున్నాను. సో ఇట్లా టూ ఫోన్స్ ఇచ్చాడు. దాంతోపాటు ఇది ట్రాన్స్మిటర్. ఈ ట్రాన్స్మిటర్ ఏంటంటే సి కేబుల్ కనెక్ట్ చేస్తాము. దాంతో ఈ మూడింటితో పాటు మనకు ఒక బాక్స్ ఇచ్చాడు. ఆ బాక్స్లో ఏమున్నాయో కూడా చూద్దాము. సో ఓపెన్ చేస్తున్నాను బాక్స్ కూడా. సో నాకు తెలిసి దీంట్లో ఏముంటుంది, ఈ బాక్స్లో కూడా ఏముంటుందంటే నా గెస్ ప్రకారము ఐఫోన్కి ఏమన్నా కనెక్టర్ ఉంటుంది, అంటే మామూలు సి కేబుల్ నుంచి ఐఫోన్ కనెక్ట్ చేయడానికి. చూద్దాం. ఒక ఛార్జింగ్ కేబుల్ అంటే మామూలుగా మనం దీనికి ల్యాప్టాప్ కనెక్ట్ చేసుకోవడానికి కానీ ఏదైనా దాన్ని చేసుకోవడానికి ఇది సి సి నుంచి మామూలుగా ఐఫోన్ కనెక్టర్. ఇది మామూలుగా మనం డేటాని కనెక్ట్ చేయడానికి ఛార్జింగ్ చేసుకోవడానికి ఉంటుంది సి కేబుల్కి ఇది ఇట్లా డైరెక్ట్గా. సో ఇవి ఇచ్చాడు ఈ బాక్స్లో. దీంట్లో చాలామంది ఎక్కడెక్కడ నుంచో ఫోన్ చేసి అడుగుతుంటారు, ఇష్యూస్ ఏమనుకోకండి. సో అది okay guys, please subscribe my channel ఆయన గార్డెన్స్.